జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అనే మాట, ఇప్పటికీ అంటున్న మాట, దేవుడి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉంటే గనక ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని. ఇంతకుముందు కూడా అలాగే అధికారంలోకి వచ్చారు అనేది. ఓకే, దేవుడి ఆశీస్సులు ఎంత ఎంతవరకు ఉన్నాయి అనేది ఒకటి. అదే నేపథ్యంలో ప్రజలు కూడా ఖచ్చితంగా ఆశీర్వదించాలి, అప్పుడే ఎవరైనా అధికారంలోకి వస్తారు. అదైతే మిస్ అయ్యారు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో గట్టిగా ఆశీర్వదించారు నూట యాభై ఒక స్థానాలు. మొన్న అయితే మాత్రం గట్టిగా ఆశీర్వదించలేదు, అందుకే పదకొండు స్థానాలకైతే పడిపోయారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు అనే ధీమా. అయితే Jagan ముందున్న బలం ఏంటి, Jagan కు కనిపిస్తున్న ఆ బలం వెనక ఆ ధీమా ఏంటి అనేది ఇప్పుడు చర్చ అయితే వస్తుంది. ప్రధానంగా ఇప్పటికే కొన్ని సంస్కరణలు అయితే చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు నియమించారు. వాళ్ళు పనిచేస్తున్నారా లేదా అనేది ఎప్పటికప్పుడు చెక్ చేయడం ద్వారా దారికి రాని పార్టీకి ఇబ్బందిగా ఉన్న వారిని పక్కన పెట్టేయాలి అని అనుకోవడం కూడా త్వరలో చేయబోతున్నారట. అయితే కొంతమందిని ఎందుకో ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా. మరో విషయం తీసుకుంటే ఈ రోజుకి వైసీపీలో చాలా చోట్ల ఇన్ఛార్జీలు లేరు. కోస్తా జిల్లాల్లో పార్టీ బలహీనంగా ఉంది. ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాల్లో పార్టీ నిస్తేజంగా ఉంది. ఈ క్రమంలో పార్టీలో చురుకుదనం తీసుకుని రావా రావడానికి ఎక్కడికక్కడ కొత్త నాయకత్వాన్ని, పనిమంతుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అంటున్నారు. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం వీటిని పెద్దగా పట్టించుకోవడం లేదట. కూటమి ప్రభుత్వం మీద ఇప్పటికే జనాల్లో వ్యతిరేకత ఉందని, అది కాస్త రానున్న కాలంలో తీవ్రతరం అవుతుంది. ఆ వ్యతిరేకతనే మరోసారి తమకు అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుంది అనేది Jagan భావిస్తున్నారు. అంటే Jagan పూర్తిగా ప్రభుత్వ వ్యతిరేకతను నమ్ముకున్నారు. ఇప్పుడు Jagan ముందు కనిపిస్తున్న బలం ఏంటి అంటే ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత భారీగా పెరిగిపోద్ది, అది తనకి బలం అవుతుంది, ఆ స్ట్రెంతే రేపొద్దున్న ఆయన్ని అధికారంలో తీసుకొస్తుంది అనేది అయితే ఒక రకంగా యాంటీ ఇంకంబెన్సీ నమ్ముకుంటే వైసీపీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది. కానీ యాంటీ ఇంకంబెన్సీ కూటమి ప్రభుత్వానికి కలిసి వచ్చింది అనేది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల రాజకీయ పరిణామాలు చూస్తే నిదర్శనం అనేది. ఏడాది అయిపోయింది అధికారంలోకి వచ్చి. రేపొద్దున కూడా Jagan మళ్ళీ అధికారంలోకి రావాలంటే కూటమి ప్రభుత్వం మీద ఏ స్థాయిలో యాంటీ ఇంకంబెన్సీ ఉండాలి, ఎంతున్నా ఆ పది శాతం అయితే ఉండాలి. ఆ పది శాతం ఎందుకంటే ఆల్రెడీ ఆయనకు నలభై శాతం ఉంది కాబట్టి ఆ నలభై శాతం అలా పదిలంగా ఉండాలి, ఇంకో పది శాతం పైగా యాడ్ అవ్వాలి, ఒక పన్నెండు శాతం అంతా యాడ్ అవ్వాలి, పదమూడు శాతం యాడ్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ యాంటీ ఇన్కం ఇంకంబెన్సీ ఉంటే అది కలిసి వస్తే Jagan కి ఆటోమేటిక్గా అధికారం వస్తుంది అనేది ఆ బలమే కంటి ముందు కనిపిస్తుందట. అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా వేచి చూడాలి నాలుగేళ్ళు.